మళ్ళీ మీరు నూట డెబ్బై నూట డెబ్బై ఏడు నూట డెబ్బై ఏడు గెలితే కనుక రాష్ట్రంలో రాష్ట్రంలో యువత అందరి చేతుల్లో కూడా అటో నిమ్మకాయ బద్ద ఇటు నిమ్మకాయ బద్ద బద్దే చేతికి ఉప్పు చెప్తారు కదా ఉప్పు కారం ఉప్పు కారం కూడా ఉప్పు మహానుభా అందరికి నమస్తే అండి అతి కష్టం మీద గట్టిగా పట్టుకొని అని తీసుకొచ్చాను ఎందుకంటే నిన్న జగన్మోహన్ రెడ్డి ఇంటింటికి కేజీ బంగారం

ఇదొందు ఎంజీ టార్నెట్ వాడు ఇప్పుడు అది మంది టెన్ ఎంజి వాడుతున్నాడు అయినా కూడా అది కాదురా మందులు డోస్ సరిపోవట్లే ఎందుకంటే బాగా వచ్చిన జీతం గుర్తు పెట్టుకో ఆల్కహాల్ రోజు తగ ఎంత అంతగానే అట్టాగే మీ అన్న కూడా డోస్ పని చేయట్లే ఆ డోసు పని చేయట్లే ఆ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా చిన్న సలహా ఇవ్వు అన్న డోర్ అంటే

ఇట్లాంటి మాటలు మాట్లాడేటప్పుడు నా జగనన్న మనం మనకు ఎంత ఉండేది అందరికీ తెలుసు రాష్ట్రంలో ఉండే ఓటర్లందరినీ కూడా మనం ఏ విధంగా మన దగ్గర ఉండే చిల్లరలతో ప్రభావితం చేసేది అందరికీ తెలుసు నువ్వేం కొత్తగా ఏమి చెప్పాలి బెంచ్ కారీ యాప్ నుంచి వచ్చినా లెక్కలు ఇది ఉంటే మనం గవర్నమెంట్ జీతాలు ఇస్తాము గవర్నమెంట్ ఉద్యోగం పింఛకపోతున్నాయి వచ్చి చంద్రబాబు నాయుడు మీద ఆ కెమెరాలు పోయి తీసేటప్పుడు షూటింగ్ చేసి నేనేం చిన్న ఫోన్ చేశాను అబ్బో చాలా చేశావు నేను అదే ఆటన ఇప్పుడు ఏదైనా ఒక మాట మాట్లాడితే ఎలా ఉండాలి ఇప్పుడు ఎనకడకు సామెత ఉంది చేపగాల్లోకి ఎగిరి గందనేసింది అలా సామెత ఉంది మాకు తెలుస్తులే అలాగేంటంటే ఒక విమర్శ చేసేటప్పుడు ఒక మాట చెప్పేటప్పుడు కానీ కూర్చున్న వాళ్ళు నమ్మేటట్టు ఉండాలి ఏం ముఖ్యం మాటలు ఆ మాటలు అంటే నేను వాళ్ళు పోతా వెళ్ళిపోతారు కదా చెప్పిన స్వామి నేను రాయిచేడికి ఇట్లా డౌలింగ్ సలహాలు ఇట్లా అటు లగాలు మాటలు మాట్లాడొద్దురా ఆయన ఈ మాట మాట్లాడితే ఎట్టని కూడా ఆలోచన కూడా చూడు ఇందులో పేపర్ ఉండిందా దీని ఎక్క అది కూడా మా బొత్తుకు ఏంటంటే నాకు అర్థం కాదు దేనికా పేపరే అది రాయించారు మావాడు అది రాయించిచ్చారు గారు స్వామి రెండు మూడు రోజుల నుంచి మళ్ళా అది ప్రాక్టీస్ చేయాల ప్రాక్టీస్ చేసి ఆ తర్వాత మళ్ళీ ఆ స్క్రిప్ట్ కూడా రెండు మూడు రోజులు చదువుకో నిద్రపోయేటప్పుడు కూడా పక్కలో పెట్టుకొని ఉంటాడు ఇప్పుడు మెల్లమొచ్చి అప్పుడు చూసుకుంటాడు మళ్ళీ అమ్మ ఏదంటే లేట్గా అసలు దగ్గర కదా అది కదా చూస్తుంది కదమ్మా సరే సరిగి చదువుతాడంటే దసరా ఉగా శుభాకాంక్షలు అంటే ఉగా అగ్గ అగ్గ మన ఏందో మళ్ళీ ఏందో నామ సంవత్సరం అంటే కృత్రిమ అంటే ఏందో కుర్త కుర్త అన్నాడు కాదు నేను ఎందుకన్నా మా బతుకే అది నేను ఎందుకన్నా మేము అందుకే రా స్వామి మా అన్న ఆడ ప్రెస్ మీట్ ఎందుకంటే ఈ తెలుగుదేశం వాళ్ళు మీ పార్టీ వాళ్ళు ఏం చేస్తారంటే నాకు ఎప్పుడు ఎప్పుడు ఆయన ఉంటారు మా ఊడు ప్రెస్ పెట్టాడు అనుకో దాన్ని ఆమె కళ్ళు ఆరుపుకుండా చూసి మా ఊడు ఏడన్నా దాన్ని దానికి చేసి కింద తగిలించ అవసరం లేదు మాట్లాడింది అట్లా మాట్లాడి చూస్తే చాలు అదే పెద్ద వైరల్ తెలుసా నేను ఈ దోశ ఎందుకు సరిపోవట్లేదు అన్నానంటే జనరల్ గా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో మీ అన్న వచ్చాడు మొత్తం అంతా నాకించేసాడు ఇప్పుడు ఇది రెండు వేల ఇరవై నాలుగు అవునా మళ్ళీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసిన ఆరోపణలు చేస్తాడే ఇప్పుడు కూడాను ఈ ముఖ్యమంత్రిగా చేసాడు కదా నువ్వు ఇప్పుడు ఏదైతే తెలుగుదేశం మేనిఫెస్టో పట్టుకుని విమర్శలు చేస్తున్నావో విమర్శలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా చేశాడు ప్రజలు నమ్మేరు భారీ మెజార్టీ మీకు ఇచ్చారు ఇచ్చారు కదా మరి నువ్వు విమర్శ చేసేటప్పుడు ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మీరు ఏం పీకేర చెప్పుకొని చెయ్యాలి కదా మళ్ళీ రెండు వేల పద్నాలుగు వెళ్ళిపోయేరా రెండు వేల పద్నాలుగులో ఏం అయితే చేశాడో ఏదైతే ప్రతి అప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం మీద ఏ విధంగా అయితే విమర్శలు చేసినాడో ఇట్ తీసి మళ్ళా చూస్తాడు ప్రజలు నమ్ముతారులే గుర్రులేదా అని ఉంటాడు చెప్పుకోరా మేమేం చేసింది బొక్క ఏం ఓ వాస్తవాలు మాట్లాడుకోవాలా మనం ఏది కూడా నేను కరెక్ట్గా మాట్లాడేటువంటి మనిషిని

అంటే బూతులు సరిపోతుంది బూతులు రావాలా మడ్డలు చేయాలా అక్రమ రవాణా చేయాలా గంజాయి తోలాలా ఇసుక దోలాలా మైనింగ్ చేయాలా పీడి ఉండి కొన్ని నెలల పాటు సబ్జీలు ఉండాలా ఇటువంటి వాళ్ళకి మాత్రమే మా పార్టీలో అవకాశం ఉంటది ప్రాధాన్యత ఉంటుంది టికెట్లు ఉంటాయి ఎమ్మెల్యేలు అవుతారు ఎంపీలు అవుతారు జెడ్పీటీసీలు అవుతారు ఎమ్మెల్సీలు అవుతారు ఎమ్మెల్సీ అనంతబాబు ఉన్నాడు సబ్మిట్ డోర్ డెలివరీ చేశారు సస్పెండ్ చేయొచ్చు కదా సేమ్ ఎందుకంటే మాకు కావాల్సింది అటువంటి వాళ్ళే మా పార్టీలో ప్రాధాన్యత కూడా ఎక్కువ వాళ్ళకే ఉంటుంది మండలు మానభంగాలు ఆడవాళ్ళు ఆడవాళ్ళు పోతా ఉంటే చీరలాగాల అట్లా ఆ విధంగా ఉంటేనే మేము వాళ్ళని లైక్ చేస్తాం కానీ మీ దైద్యం ఏంటంటే ఒక్క మంత్రి ఆ ఆయా శాఖలకు సంబంధించి మాట్లాడు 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 కదా ముందు ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టడం అయినా సరే మీరు కండువాలు వేసుకుని ప్రచారం చేస్తా ఉంటుంది చూస్తానికి చాలా అసహ్యం అవుతుంది అసహ్యం మీకు కానీ ఆ మాత్రం తెలివి ఉండదా మీకు ఎందుకు ఎందుకు ఎందుకండి ఇప్పుడు పక్క రాష్ట్ర మంత్రులు ఉన్నారనుకో ఆయా శాఖలకు సంబంధించి ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు దానివల్ల ఏంటి పీకింది అని చెప్పి వివరించే ప్రయత్నం చేయాలి చేసిందేమో ఏం చెప్పుకునేమో బాబాయ్ మండలు చెప్పేవా లేదంటే కోట్ల రూపాయలు అవన్నీ చేసామని చెప్పేవా సచివాలయం తగడబెట్టామే మూడు రాజ్యాంగం కడుతున్నామని చెప్పి ఏమి చెప్పేమో ఏమి చెప్పాలా చెప్పాలి బాధ్యత ఉంది మంత్రులకు ఉంది కదా ఆ మంత్రులు తెలిసే కదా అంటే నిజానికాలందరినీ తీసుకొచ్చి మంత్రులుగా కూర్చోబెట్టి అందరినీ తెచ్చేది సరిపోయింది మరి ఆ గోరంట్ల మాధవ్ కూడా తీసుకొచ్చి ఏదో నామిన పదవులు కూర్చోబెట్టుకుంటుంది అన్న పక్కన కూర్చోపెట్టుకుంటే అయిపోయింది చూపి చూపిస్తాడు ఆడేవాడి ఏం చేసాడు తెలుసా టికెట్ వీడియో కాల్ నా ఫోన్ చేసి చెప్పినాడు ఎవరైనా నువ్వు సైకిల్ సైక్రో స్వామి అంటే మళ్ళీ ఇప్పుడు ఆపినాడు కాదు ఇంకో డౌట్ ఆరు కాకముందే లైట్లేస్తాను అన్నాడు ఆరు కాకముందే ఇంకా వెళ్తుండగా ఎండాకాలం సాధారణంగా అందరికీ తెలుసు ఎండాకాలం కదా ఎండాకాలం ఇంత సాధారణంగా ఆరున్నర వరకు కూడా చీకటి పడదు చీకటి పడదు మాట్లాడితే టైం చూసుకుంటాడు ఏదో రేసే ఉన్న నేను ఆరు గంటలకు ర్యాంప్ ప్యాక్ అంటాడు ఏదో క్యాట్ వాక్ చేసే పిల్లలు ఒకవేళ ర్యాంప్ మీదకి వెళ్ళా కానీ చుట్టూ సెక్యూరిటీ ఉంటది నాలుగున్నర ఐదు గంటలకి లైట్ వేసామంటున్నాడు నల్లది డ్రెస్ డిజైన్ చేసా చూసావా నేను చూడాల చంద్రబాబు నాయుడు గారికి అంటే జెప్లెస్ ఏదో సెక్యూరిటీ అవును ఆ సెక్యూరిటీ మాత్రమే మా అన్న కూడా డిజైన్ చేసుకున్నాడు అదే ఏపీ పోలీస్ అనే ఉంటుందో తెలుసా అవును ఎన్ఎస్జెల్ తెలుసు తెలుసా వాళ్ళు ఏం సెన్నో ఓ రాయడం చేయడం వాళ్ళేం చేయట్లేదు ఆహ ఎందుకు వెళ్ళట్లేదు రేసి ఎక్కటా లేదంటే ఇంకోటా ఒక అది ఒక ప్రచారం జరుగుతుంది ఆ దాటితే ఎందుకు వెళ్ళట్లేదు రాత్రకని చెప్పేసినా ప్రచారం జరుగుతుంది దాని ఎందుకంటే మా అన్న వేసుకునేది హిల్స్ చేసుకుంటాడు ఆహా ఓకే అర్థం కల ఆడేమన్నా రాళ్ళు పాడు అట్ట ఇట్ట మంచి ఉన్నాయనుకో

చెప్పారు కదా ఉప్పు ఉప్పు కారం వేసేసాం ఉప్పు కారం కూడా ఉప్పు కారం మహానుభవం ఇంటికి రెండు పద్దలు కార్యక్రమాలు కార్యక్రమం ఇంటికి రెండు బద్దలు కార్యక్రమం అని చెప్పేసి అని ఉంటే నువ్వు నవ్వుతున్నావు గనే మనం ఈడ ఆ మా గ్రౌండ్లో బ్రహ్మాండంగా ఉన్నది ప్రదేదో యాడు ఉన్నదే యాడు ఉన్నదే ఐదు వందల రూపాయలు లెక్క ఒక పౌడర్ ఇచ్చితోమి ఆయన మనసులు పెట్టుకోవచ్చు స్కూల్ బస్సులు ఆర్టీసీ బస్సులు వ్యాన్లు అదే స్కూల్ పెట్టుకోరే నీకు గమ్మత్తు తెలిసినా చెప్పడు చెప్ప యారేన మీటింగ్ జరిగితే ఆ స్కూల్ దగ్గర బండి ఇస్తా సిటల్ నింద కర్త ప్రధాన మా ఊర్ ఎలికాప్టర్ లో పోతా ఇప్పుడు రాజే ఇప్పుడు రాజేగరి ఎంత జరిగింది నా ర ఆయ్ జరిగింది ఎలికాప్టర్ కూడా అయినా అవును ఎలికాప్టర్ కూల్ తీసింది సిటల్ పడి పడినాడు అవును ఒకవేళ ప్రమాదం ఏమొ వచ్చదేమో అని ముందుగా గ్రహించి ముందు జాగ్రత్తతో వందల సంవత్సరాలు వయసు ఉన్నటువంటి సిటల్ కూడా నేలమట్టం చేసి అంటే ఒకవేళ పైనుంచి హెలికాప్టర్ ఏదన్నా ఇదైనా కదా అది ల్యాండ్ అవుతుంది కదా కరెక్ట్గా చెట్లు ఉంటే చెట్లలో రెక్కలు రెక్కలు దగ్గర ఆమె వెళ్ళిపోతాం హెలీప్యాడ్ ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది రెండు కిలోమీటర్ల చుట్టుపక్కల మాత్రం సిట్లు నరికేస్తున్నారు ఆ హెలికాప్టర్ టైర్లు ఉండవు రోడ్డు మీద వెళ్తానికి రోడ్డు మీద వెళ్తున్నారా రెక్కలు తెలుస్తుంది అంతే కింద నుంచి వెళ్తారు స్టాండ్ ఉంటారు దిగుతా ఒకవేళ ఒకవేళ ఏదన్నా ఇబ్బంది దొరుకుతాయి మోటార్ గీటర్ గాలి మోటార్ పాడు ఏదన్నా పెట్రోల్ పెట్రోల్ అయిపోయా దొరుకుతుంది సంథింగ్ జరిగింది అనుకో అప్పుడు మా అన్న పోవాల నేనా అందుకోసం అని చెప్పి ఉంటే చెట్లు తగులుకొని హెలికాప్టర్ పేలిపోయే ప్రమాదం ఉంటుంది అందుకు సెట్లు అందుకు నరిగేసి ఒకవేళ ల్యాండ్ కావాలన్నా సడన్గా ల్యాండ్ అవుతాడు అందుకు చెట్లు మీరు మందులు